నమస్తే, this is Doctor G Muralikrishna, Aditya Yoga Research Centre, Kurnool. మనము ఈరోజు బాడీలో ముఖ్యమైన ఆర్గాన్ గురించి ఒక్కసారి రివైజ్ చేసుకుందాము. మనం హార్ట్ గురించి ఒకసారి చూసుకుంటే ఈ బ్లడ్ సర్క్యులేషన్ సంబంధిత సమస్యలతోటి చాలామందే బాధపడుతూ ఉన్నారు. చాలా గుండె సంబంధిత వ్యాధులతోటి కూడా చాలామంది బాధపడుతున్నారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దాంతోపాటు మనకి బ్లడ్ సర్క్యులేషను ఏ ఆర్గాన్కి అందడం తక్కువైనా కూడా ఆ ఆర్గాన్ కూడా చెడిపోవడం అనేది జరుగుతుంది అనేది మనకందరికీ తెలిసిన విషయమే. దీని గురించి మా ఆదిత్య యోగ రీసెర్చ్ సెంటర్ నుంచి ప్రత్యేకంగా హిమాలయాల్లో లభించే వన్యజాతి కటుకరోహిణి అనే మొక్క యొక్క వేర్లతోటి మనము సేకరించి మనం కర్నూలులో ఇక్కడ అందించగలుగుతాము. ఇది వచ్చేసి మనకు ఇదివరకే మా దగ్గర నుంచి ఐదు వేల మందికి పైగా కస్టమర్లు ఈ ఆరు సంవత్సరాల్లో మా దగ్గర నుంచి శిలాజిత్ అయితేనేమి, తేనె అయితేనేమి ఇలాంటి అరుదైన ప్రోడక్ట్స్ తీసుకున్నారు. మరొక్కసారి మంచి అద్భుతమైన ప్రోడక్ట్ మనకి లభించింది. అది మీకు అందించాలన్న ఉద్దేశంతో నేను తీసుకొని వచ్చినాను. ఇది వచ్చేసి wild variety of wild variety of kutki కటుక రోహిణి అన్నమాట. ఇది వచ్చేసి హార్ట్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి, ఎటువంటి హార్ట్ ప్రాబ్లం ఉండే వాళ్ళైనా సరే, కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ అయినా సరే, రక్తనాళాలు ఉబ్బినా లేదా ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నవారైనా సరే, ఎటువంటి వారైనా సరే, రక్తనాళాల్లో లోపల మందమైన ధమనులు కానీ సిరలు కానీ మందమైనా సరే, స్మోకింగ్ వల్ల అయితేనేమి, లిక్కర్ డ్రింకింగ్ వల్ల అయితేనేమి, చెడిపోయిన రక్తనాళాలని మళ్ళీ బాగు చేయడంలో కానీ, లేదా హార్ట్ యొక్క ఫంక్షన్ని అద్భుతంగా పునర్నిర్మించడానికి ఉపయోగపడే ఈ కటుకరోహిణి అనే అరుదైన వనమూలిక హిమాలయాల్లో వన్యజాతి అంటే మనము వేసి పండించినది కాకుండా సహజంగా దొరికే చోట ప్రత్యేకంగా తీసి తెప్పించినది. ఇవి వచ్చేసి మన దగ్గర కేవలము బాటిల్ వచ్చేసి ఒక డెబ్బై బాటిళ్ళ దాకా మాత్రమే లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకు నూట అరవై గ్రాములు ఉంటుంది. ఈ కుట్కి లేదా కటుకరోహిణి అనే దాంట్లో మంచి అరుదైన హనీ, ఎత్తైన హిమాలయాల్లో లభించే తేనె కలిపి మిక్స్ చేసి ఉంచినది అనమాట. ఇది ఈ రకంగా ఉంటుంది. ఇది నూట అరవై గ్రాములు ఉంటుంది దాదాపు.
ఇది వచ్చేసి ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఒక బుడ్డ గింజ పరిమాణము ఇట్లా ఇట్లా తీసుకొని ఈ రకంగా ఈ రకంగా ఉంట చేసేసుకొని మనము నీళ్ళతోటి మింగాలన్నమాట. దీంతో ఒక్క బాటిల్ వాడినా సరే ఎక్సలెంట్ రిజల్ట్, మన గుండె ఫంక్షన్ చేయడంలో ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుందనడంలో ఏమాత్రం డౌట్ లేదు. ఇది దొరకడం కూడా మనకి చాలా అరుదుగా ఉంది. ప్రస్తుతానికి మా దగ్గర మేము ఇతర స్టాక్తో పాటు తెప్పించే సందర్భంలో ఇది అందుబాటులో ఉందని తెలిసి తెప్పించినాము. మా కస్టమర్లు ఎవరైనా సరే లేదా ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా సరే, గుండె సంబంధిత వ్యాధిగ్రస్తులైనా సరే లేదా లివర్ సంబంధిత వ్యాధిగ్రస్తులైనా సరే, వాళ్ళ యొక్క ఆర్గాన్స్ ఆరోగ్యాన్ని బాగుపరచడంలో ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్క బాటిల్ వాడినా సరే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక బాటిల్ వచ్చేసి మనకి వన్ థౌజండ్ రూపీస్ అవుతుంది, వెయ్యి రూపాయలు అవుతుంది. మీరు PhonePe nine four nine zero seven two seven two four five number మీద ఫోన్పే చేసి అడ్రస్ వాట్సాప్లో ఇస్తే మేము మీకు డిటిడిసి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియా పోస్ట్ ద్వారా కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ లేదా భారత్లో ఎక్కడైనా సరే అందించగలుగుతామని తెలియజేసుకుంటున్నాను. Thank you.